This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని జూబ్లీ హిల్స్లో ఉన్నాము. ఈరోజు Vasu Art Galleryని తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క గారు ప్రారంభించారు. ప్రపంచం మెచ్చిన Vasu Arts Gallery హైదరాబాద్లో ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చింది. జాతీయ అంతర్జాతీయ నాయకులకి, లీడర్లది, సినిమా వాళ్ళది, ప్రముఖులది, జానపద నాయకులది, తెలంగాణ మట్టి ఆణిముత్యాలందరి ఆర్ట్స్ని అద్భుతంగా ఇస్తూ ప్రపంచం మెచ్చిన Vasu Art Gallery ఈరోజు హైదరాబాద్కి వచ్చింది. మీరు ఏ పెయింట్ అయినా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు, ఎవరికైనా బహుమతిగా ఇవ్వచ్చు. Vasu Art Gallery గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి? ఈరోజు స్వయంగా రాష్ట్ర మంత్రి సీతక్క గారు వచ్చి Vasu Art Galleryని ప్రారంభించడం ఎంత గొప్పగా ఉంది అనేది Vasu Art Gallery అధినేత వాసు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Vasu మాది యాక్చువల్గా గ్రామం ఓదెల గ్రామం, పెద్దపల్లి డిస్టిక్. ఇప్పుడు మంచిర్యాలలో నా మెయిన్ ఆఫీస్ ఉంటుంది. మా ఫాదర్ మల్లయ్య, మా తల్లి పేరు లక్ష్మి, ఫ్యామిలీ రమాదేవి, అభిలాష్, సాయి కిరణ్, నా కోడలు రాజేశ్వరి. నేను ఒక మామూలు గ్రామం నుంచి వెళ్ళి చదువుకోవడానికి మంచిర్యాలకి పోయి అక్కడ చదువుకొని అక్కడనే ఆర్ట్ నేర్చుకొని అక్కడి నుంచి వెళ్ళి విజయవాడలో ఆర్ట్ నేర్చుకొని మంచిర్యాలలో స్థిరపడ్డాను. 4 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలలో. ఓన్లీ పెయింటింగే కాకుండా offset printer, flex printer, hoardings, screen printing, radium, graphics, colour xerox, photo print machine, plus నేను Mancherial Times weekly news paper 2 district editor and పబ్లిషర్ను, 30 సంవత్సరాల లయన్స్ క్లబ్ మెంబరు, ఒక 5-6 యూనియన్లకు ప్రెసిడెంట్గా ఉన్నా, now president ఇప్పటి వరకు కూడా. నేను చిన్నప్పటి నుంచి కష్టపడే గుణము నాకు ఆ తత్వం ఉంది. మా అమ్మ నాన్న పుణ్యం వల్ల నేను మొదటి నుంచి కూడా ఒక మంచి పేరు సంపాదించుకోవాలనే ఆతృతతోనే కష్టపడ్డా. ఆ పేరు ఎంతో కొంత నాకు నిలబడ్డదని సంతోషంగా ఉన్నది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ అక్క అంటే మా సొంత మా నాన్న మా కడుపున పుట్టినట్టుగా నాకు ఆ అక్క నన్ను బాగా ఆశీర్వదిస్తుంది. ఒక సీతక్క, తను మినిస్టర్, ఒక సొంత తమ్మునిలాగా, అంటే ఒక ఇంట్లో వ్యక్తిలాగానే చూస్తుంది. నాకు చాలా సంతోషం ఇవాళ వచ్చినందుకు, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా హ్యాపీ, చాలా సహృదయంతోనే అక్క ఉంటుంది కాబట్టి నాకు ఆ హృదయంగల వ్యక్తులు ఇవాళ అందరూ, అంటే మా శివారెడ్డి మామ కానీ, మా సునీత సార్ కానీ, ఇప్పుడు ఈసా సింగ్ గారు కానీ, ఇంకా వచ్చిన వాళ్ళందరూ అంటే నాకు బాగా ఇష్టమైన వాళ్ళు, నేనంటే ఇష్టపడేటోళ్ళు. ఇవాళ చిన్న షాప్ అయినా పెద్ద మనసుతోనే నా షాపుకు వచ్చినందుకు నేను వాళ్ళకు శిరసు వంచి నమస్కరిస్తున్నా. అందులో మాకు శివారెడ్డి మామ అంటే నా జీవితంలో నాకున్న ఫ్రెండ్స్లల్లా నాకు ప్రాణానికి ప్రాణం మా మామ. మేము ఇప్పటి వరకు కూడా మేమిద్దరం అట్లే ఉన్నాము. భగవంతుడు మేము ఉన్నంత వరకు ఇదే కలయికతోని మంచి ఇట్లే సంతోషంగా ఉండాలని. ఇక మామ నవ్వని రోజులు అనేది ఉండదు. ప్రతి ఒక్కరిని అంటే ప్రపంచ లెవెల్లో నవ్విస్తుండు, నేను నన్ను ఒక్కనే కాదు, అది ప్రపంచ లెవెల్లో మామ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. చాలా గొప్ప హృదయమైన మనిషి. భగవంతుడు తనకు కూడా మంచి ఇంకా ఇన్ ఫ్యూచర్ మంచి ఫ్యూచర్ ఇచ్చి సినిమా ఇండస్ట్రీలో కానీ మంచి ప్రోగ్రామ్స్ కానీ దేవుడు 100% ఇవ్వాలి. నేను అంటే కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఉన్న డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లను కానీ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళని కానీ ఎంతోమందిని చూస్తున్నా, ఇంత పెద్ద కళాకారుని ఇంత అన్ని రకాల ఉన్న మిమిక్రీ కానీ వాయిస్లు కానీ యాక్టింగ్ కానీ డ్యాన్సింగ్ కానీ పాటలు కానీ మల్టిపుల్ ఉన్న వ్యక్తి మా మామ. మా మామకు ఇన్ ఫ్యూచర్లో కూడా మా మామ మీద ప్రేమ కాదు, మా మామకున్న వర్త్ను చూసి మా మామకు మంచి అవకాశాలు ఇచ్చి మామను గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలా అని ఇండస్ట్రీని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వాస్తవంగా నేను మంచిర్యాల వరకే ఇది ఉండే, నాకు ఇంతకుముందు ఒక బట్టల షాప్ ఉండే, అక్కడనే ఆ ఫీల్డ్ ఉండి నేను బయటికి ఆ ఉద్దేశం లేకుండే. నాది ఒక 7000 స్క్వేర్ ఫీట్ షోరూము SV silks అని నా బట్టల షోరూము షర్ట్ సర్క్యూట్ ఇది అయి ఉండే, ఇన్సూరెన్స్ కూడా లేకుండే. చాలా నేను ఓపెనింగ్ చేసినప్పుడు తెలంగాణలో హైదరాబాద్ స్టేట్ బిగ్గెస్ట్ షోరూము రాశి హీరోయిన్ మామ ఓపెన్ చేశారు. నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ బట్టల షాపు వాళ్ళు కూడా అంత పబ్లిక్తోని ఓపెన్ చేయలేకపోవచ్చు, ఇసుక పోస్తే రాళ్ళంత పబ్లిక్. మళ్ళీ ఏదైతే నేను ఫీల్డ్లోకి వెళ్ళి వచ్చినో, ఏదైతే నేను డెవలప్ అయినో మళ్ళీ అక్కడికే పోయినా దేవుడు భగవంతుడు దయవల్ల ఆ భగవంతుడు అందరు ఆశీస్సులతోని నేను ఓన్లీ మంచిర్యాల డిస్టిక్ 4 డిస్టిక్లలో మంచి పేరు సంపాదించుకున్నా. ఇవాళ హైదరాబాదే కాకుండా ఢిల్లీ వరకు కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, ప్లస్ కర్ణాటక సీఎం చంద్రబాబు నాయుడు, జగన్ గారు, ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు, అన్ని అందరి సీఎంలు అయ్యి, మన బీహార్ సీఎం, దాదాపు అందరు సీఎంలు అవి, film actors, political leaders, corporations, sports, PV Sindhu, Saina Nehwal, Gopichand, plus అన్ని స్పోర్ట్స్ వాళ్ళు అందరి దాదాపు అందరి ఇళ్ళ నాయి ఉన్నాయి. ఇక అంతకంటే నాకు సంతోషము, ఫోటో పెయింటింగ్స్ అన్నీ నాయి ఉన్నాయి. చిన్న వ్యక్తి నుంచి మొదలు పెడితే పిఎం ప్రెసిడెంట్ వరకు ఉన్నాయి. అంతకంటే సంతోషం నాకు ఇంకేం. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఏదో చిన్నప్పుడు తాత అమ్మ లేకుంటే ఎవరైనా పిల్లలు మదర్ ఫాదర్, అప్పుడు ఆ కాలంలో ఫోటోలు లేవు కాబట్టి ఏదో చిన్న చిన్న ఫోటోలు ఉండే, అవి బ్లర్ అయిన ఫోటోలు, పాత ఫోటోలు, చినిగిపోయిన ఫోటోలు. అయితే వాళ్ళని చూసుకోవాలంటే ఆ చిన్న ఫోటో చూసుకోవాలంటే చినిగిపోయి అవి ఇవి పాతకాలం కాబట్టి అట్లుండేది. నాకు ఎందుకు మంచి గుర్తింపు వస్తుందంటే ఆ పాత ఫోటోలు, చినిగిన ఫోటోలను కూడా నేను లైవ్లో వాళ్ళ వ్యక్తులను, అంటే వాళ్ళ మదర్ ఫాదర్ను, తాతమ్మలను లైవ్లుగా నేను లైవ్గా మళ్ళీ ఉన్నట్టుగా చేస్తున్నా కాబట్టి నాకు ఇది ఉన్నది. 5,000 నుంచి మొదలు పెడితే ఇక అన్ని రకాల రేట్లు ఉన్నాయి. ఇక అది సైజ్ ఇదిని బట్టి అన్ని రంగాలకు సంబంధించినవి నా దగ్గర పోర్ట్రేట్స్ కానీ పెయింటింగ్స్ కానీ ఎటువంటి టైప్ అయినా చేయగలదు. ఇక వాళ్ళకున్న అర్జెంటుని బట్టి మనము 5 రోజులు ఇవ్వచ్చు, 10 రోజులు ఇవ్వచ్చు, నెల రోజులు కూడా పట్టచ్చు, 2 నెలలు పట్టేట్టు ఉంటుంది. వాళ్ళకున్న ఇదిని బట్టి ఆ చేసేదాన్ని బట్టి ఇది ఉంటుంది. నాకు యాక్చువల్గా మా అమ్మ నాన్న, మా తాతమ్మల పుణ్యము మేను. అందులో నా భార్య, నా పిల్లలు, నా సోదరులు సోదరిమణులు నాకు మా భార్య పిల్లలు ఇచ్చిన ప్రోత్సాహము నాకు ఈరోజు ఈ స్థితికి ఉన్నా నేను. అంటే ఏది నా పిల్లలు కానీ నా భార్య కానీ ఏది అడగరు, నేను ఇస్తే తప్ప వాళ్ళు ఏది నన్ను ఇది కావాలని అడిగే వ్యక్తులు కాదు. వాళ్ళు నాకు దొరకడం నా అదృష్టం. నా భార్య పేరు రమాదేవి, పిల్లలు అభిలాషు, కోడలు రాజేశ్వరి, చిన్న కొడుకు సాయి కిరణ్. నా యాక్చువల్గా ఏంటంటే ఓన్లీ ఇండియాలో కాకుండా వేరే దేశాలలో కూడా ఉన్నాయి. వేరే దేశాల వాళ్ళు కూడా ఆర్డర్ ఇస్తారు. నాదేంటంటే నేను డబ్బుల కొరకు కాదు, నేను నా తృప్తి ఏంటంటే మంచి పేరు సంపాదించుకోవాలి, మంచి పేరు రావాలని. దాదాపు ప్రతి ఇంట్లో నా పెయింటింగ్ ఉండాలని నేను నా ఒక కుతూహలం. నాకు వాస్తవంగా కేసీఆర్ గారి వాళ్ళ ఇంట్లో ఉన్న పెయింటింగ్స్ అన్నీ నాయే ఉంటాయి. అమ్మగారి పెద్దమ్మగారు కూడా ఆర్డర్ ఇస్తారు, కేటీఆర్ గారు కూడా. నాకు కేటీఆర్ గారు కూడా ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చిండ్రు. నాకు అందులో తిరుపతి అన్న పియ్య గారు ప్రోద్బలము. యాక్చువల్గా ఏంటంటే నా ఈ కేసీఆర్ గారి ఇంట్లో కానీ, రేవంత్ రెడ్డి గారి ఇంట్లో కానీ, వేరే సీఎంల ఇళ్ళల్లో కానీ నాకు ఉండడం కూడా చాలా హ్యాపీ ఉన్నది. నేను సెక్రటేరియట్ ఏరియాలో కూడా మొత్తం సెక్రటేరియట్ వర్క్స్ నేనే చేసిన. అది నాకు అద్భుతమైన సంతోషమైన ఇది. ఎందుకు సందర్శించాలంటే ఈ రోజులలో మన పెయింటింగ్ మనం చూసుకుంటే హ్యాపీగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చినా, బంగారం ఇచ్చినా, ఏది ఇచ్చినా, వస్తువులు ఇచ్చినా, ఎంత ప్రేమ ఉన్నా అవి బీరులో పెట్టుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం, మర్చిపోతాం ఒక 1 year 6 months తర్వాత. ఈ పెయింటింగ్ అనేది మనవలు ముని మనమలు ముని మనమలు జీవితాంతం కూడా ఆ పెయింటింగు ఆ వాళ్ళకు ఉగులాడుతూనే ఉంటుంది. ఆ చూసినప్పుడల్లా చిన్న నా పేరు ఎన్నో కొసకు ఉంటుంది కాబట్టి నన్ను ఎప్పుడు కళ్ళ కనబడుతుంది కాబట్టి నన్ను గుర్తుపెట్టుకుంటారు అనేది ఒక ఇది.